అరే ఇలా చూడు జింక, నీ ఆరోగ్యం బాగాలేదు. మరి నీ ప్రాణ స్నేహితుడు ఎక్కడున్నాడు? ఎప్పుడు నీతోనే ఉండేవారు కదా.
తెలియదు ఎక్కడికి వెళ్ళాడో. ఉదయం నుండి ఇంకా తిరిగి రాలేదు.
తను నీకు బాగాలేనప్పుడు నీకు సేవలు చేయాల్సొస్తుందని అనుకుని ఉంటుంది. దానికన్నా పారిపోవడం మేలని అందుకే తను మాయమైపోయినట్టుంది.
అలా ఏం ఉండదు.
అదే జరిగింది. మేము నీకు చెప్పాం కదా, సమయం వచ్చినప్పుడు నీకు మా స్నేహం విలువ తెలుస్తుంది అని. ఇదే ఆ సమయం.
దూరంగా ఉండే ఒక అడవిలో చాలా అందమైన ఒక జింక ఉండేది. దానికి అడవిలో చాలా ఒంటరిగా ఉన్నట్లు అనిపించేది.
ఎంత పెద్ద అడివో మాది. ఎందుకో తెలియదు కానీ బాగా ఒంటరితనం అనిపిస్తుంది. నాక్కూడా ఒక ఫ్రెండుంటే ఎంత బావుండేదో.
అదే సమయంలో నక్క, హైనా ఇంకా ఎలుగుబంటి అక్కడికి వెళ్ళాయి.
ఒంటరిగా ఎందుకున్నావ్? మాతో స్నేహం చేసుకో. మేము కూడా ఉంటాం కదా నీతో.
నేను నీతో స్నేహం చేయాలా? నీ పని అందర్నీ మోసం చేయడమని నాకు తెలుసు. వాళ్ళ భోజనం దొంగతనం చేయడం, అలాగే ఇబ్బంది పెట్టడం. నేను నీతో స్నేహం చేయడం వల్ల తప్పుడు పనులు చేయడం తప్ప ఇంకేం నేర్చుకోలేను. దానికన్నా నేను ఒంటరిగా ఉండటమే మంచిది.
సమయం వచ్చినప్పుడు నీకే మా స్నేహం విలువ తెలుస్తుంది. చూస్తూ ఉండు.
అలా అంటూ అవి మూడూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. కాసేపటి తరువాత ఆ జింకకి దాని వయసులో ఉన్న ఒక ఏనుగు రావడం కనిపించింది.
హలో ప్రియమైన జింకా, నన్ను ఏనుగు అని పిలుస్తారు. నేనీరోజు అడవికొచ్చాను. నీ పేరేంటి?
నన్ను జింక అని అంటారు. అలాగే నేను చిన్నప్పట్నుండి ఈ అడవిలోనే ఉంటున్నాను.
అలా అనగానే ఆ రెండింటికీ నవ్వొచ్చేసింది. ఆ తర్వాత అవి రెండూ మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి.
ఇలా విను జింకా, ఇక్కడేదైనా స్థలముంటే చెప్తావా నేను ఇల్లు కట్టుకొని ఉండడానికి?
అవును, ఈ అడవిలో అలాంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. పద నేను చూపిస్తా.
జింక దాన్ని ఒక అందమైన ప్రదేశానికి తీసుకెళ్ళింది. ఆ ప్రదేశం చాలా బావుంది.
అయ్యబాబోయ్! ఇక్కడైతే నేను సులభంగా నాకు నచ్చినట్టుగా ఇల్లు కట్టుకోగలను.
అవును ఫ్రెండ్, ఇందులో నేను కూడా నీకు సహాయం చేస్తాను.
చూడు ఫ్రెండ్, నేను నా ఇల్లు స్వయంగా కట్టుకోగలను. నేను నిన్ను ఇబ్బంది పెట్టదలచుకోలేదు.
అది అలా అన్నా జింక దానికి సహాయం చెయ్యాలి అనుకున్న నిర్ణయాన్ని మార్చుకోలేదు. అవి రెండూ ఇంటిని కట్టడానికి మంచి కర్రలు, పెద్ద పెద్ద ఆకులు అలాగే పైన వేయడానికి సన్నటి కర్రలు సేకరించాయి. అవి రెండూ కలిసి 2 రోజుల్లోనే ఒక గుడిసెలాంటి ఇంటిని కట్టేశాయి.
అబ్బ! ఎంత అందమైన ఇల్లు తయారయిందో. నీకు చాలా చాలా కృతజ్ఞతలు my friend.
కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు. నేను నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. నువ్వు నా మంచి స్నేహితుడివి.
ఆ రోజు నుండి వాటి స్నేహం ఇంకా బలంగా మారింది. సాయంత్రం అవ్వడంతో జింక ఏనుగు దగ్గర సెలవు తీసుకుని దాని గుహ వైపుకి బయల్దేరింది. జింక రోజూ ఏనుగింటికి వచ్చేది. అవి రెండూ రోజంతా కలిసి గడిపేవి. ఒకరోజు ఆ జింక ఏనుగు ఇంటికి రాకపోవడంతో దానికి జింక గురించి కంగారు మొదలయింది. అది స్వయంగా జింక గుహ దగ్గరికి వెళ్ళింది.
అరే ఏమైంది my friend? ఈ రోజు నువ్వు ఇంటికి ఎందుకు రాలేదు?
ఇలా చూడు ఫ్రెండ్, నాకు చాలా నొప్పిగా ఉంది. అలాగే నేను నిలబడలేకపోతున్నాను.
ఏనుగు దాని తొండంతో ముట్టుకుని తెలుసుకుంది జింకకి చాలా జ్వరంగా ఉందని.
ఇలా చూడు ఫ్రెండ్, నీకు చాలా జ్వరంగా ఉంది కదా?
అలా అంటూ ఏనుగేదో ఆలోచించి ఇలా అంది.
నేనిప్పుడే వస్తానుండు.
అలా అంటూ అది అక్కడ్నుండి వెళ్ళిపోయింది. జింక దానికోసం ఎదురుచూస్తూ ఉంది. కాని కొన్ని గంటలు గడిచిన తర్వాత కూడా ఏనుగు గుహ దగ్గరికి తిరిగి రాలేదు. అప్పుడే ఆ మూడు జంతువులు దాని దగ్గరకొచ్చాయి.
ఇలా చూడు జింక, నీ ఆరోగ్యం గురించి తెలిసి మాకు చాలా బాధ కలిగింది. ఇటు చూడు, మేము నీకోసం భోజనం తీసుకొచ్చాం.
అలా అని ద్రాక్షపళ్ళని జింక ముందు పెట్టాయి. అలాగే దాన్ని తినమని కూడా చెప్పాయి.
మీకు చాలా కృతజ్ఞతలు. ఎలాగో నాకు చాలా ఆకలేస్తోంది.
అలా అని అది ద్రాక్షపళ్ళని తినడం మొదలుపెట్టింది.
అరే ఇలా చూడు జింక, నీ ఆరోగ్యం బాగాలేదు. మరి నీ ప్రాణ స్నేహితుడు ఎక్కడున్నాడు? ఎప్పుడు నీతోనే ఉండేవారు కదా.
తెలియదు ఎక్కడికి వెళ్ళాడో. ఉదయం నుండి ఇంకా తిరిగి రాలేదు.
తను నీకు బాగా లేనప్పుడు నీకు సేవలు చేయాల్సొస్తుందని అనుకుని ఉంటుంది. దానికన్నా పారిపోవడం మేలని అందుకే తను మాయమైపోయినట్టుంది.
అలా ఏం ఉండదు.
అదే జరిగింది. మేము నీకు చెప్పాం కదా, సమయం వచ్చినప్పుడు నీకు మా స్నేహం విలువ తెలుస్తుంది అని. ఇదే ఆ సమయం.
అవి అన్న మాటలు విని జింక మనసు చాలా బాధపడింది. నెమ్మది నెమ్మదిగా సాయంత్రం అయ్యింది. కాని ఏనుగు మాత్రం రాలేదు. అలాగే జింక ఆరోగ్యంలో కూడా ఎటువంటి మార్పు లేదు. మరుసటి రోజు ఉదయం అవి మూడూ మళ్ళీ గుహ దగ్గరికి వచ్చాయి. అలాగే ఈసారి దానికోసం సంత్రాలు తీసుకొచ్చాయి. జింక సంతోషంగా వాటిని తినింది. దానికి చాలా గిల్టీగా అనిపించింది. దేన్నైతే అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడిందో, ఈ రోజు సమస్య వచ్చినప్పుడు అవే దానికి సహాయం చేస్తున్నాయి. అది పదే పదే వాటికి కృతజ్ఞతలు చెప్పింది. అలాగే క్షమాపణ కూడా అడిగింది. అవి కాసేపు దాంతో మాట్లాడి ఆ తర్వాత అక్కడ్నుండి వెళ్ళిపోయాయి.
ఇంకా చాలా ఎక్కువయింది. ఇక ఎన్ని రోజులని తనకు సేవలు చేస్తాం? ఇక మన ప్లాన్ని పూర్తి చేసే సమయం వచ్చేసింది.
సాయంత్రం వేళ జింక ఒంటరిగా ఉన్నప్పుడు ఏనుగు అక్కడికి వచ్చింది. దాన్ని చూడగానే జింక కోపంతో రగిలిపోయింది.
ఎందుకొచ్చావిక్కడికి? నేను ప్రాణాల్తో ఉన్నానో లేదో చూడటానికా?
నువ్వెందుకలా అంటున్నావు?
నన్ను ఫ్రెండ్ అనకు. ఫ్రెండ్ అంటే కష్టాల్లో సుఖాల్లో రెండిట్లో సహాయంగా ఉంటాడు. నువ్వు నాకు ఆరోగ్యం బాలేదంటే నన్నొదిలేసి వెళ్ళిపోయావు కదా. వాళ్ళు నాకు భోజనం కూడా తెచ్చిచ్చారు. ఎవరితో అయితే నేను సరిగా మాట్లాడేదాన్ని కాదో.
నీకింకా అసలేం తెలీదు. అందుకే నువ్వు కోపంగా ఉన్నావు. అసలు నేను నిన్ను వదిలి ఎక్కడికీ వెళ్ళలేదు. నాకు పూర్తిగా తెలిసిపోయింది నీకు డెంగ్యూ జ్వరం ఉందని. నీకు 3 రోజులుగా డెంగ్యూ జ్వరం ఉంది. నేను మా ఇంట్లో దీనికి మందు దాచిపెట్టాను. నేనొక్కసారిగా మా ఇంటికి వెళ్లి చూసేసరికి ఆ మందు అక్కడ లేదు. నా దగ్గర సమయం తక్కువుంది. ఈ విషయం నీకు చెప్పేసరికి సమయం వృధా అవుతుంది. అందుకే నేను పాత అడవికి వెళ్ళాను. అక్కడ్నుండి 2 రోజులు ప్రయాణం చేసి నీ కోసం మూలికలు తీసుకొచ్చాను. దీన్ని తిను my friend. ఒకవేళ ఉదయానికి నీకు జ్వరం తగ్గకపోతే నేను నా బెస్ట్ ఫ్రెండ్ని కోల్పోతానని భయంగా ఉంది.
ఈ మాట విన్న వెంటనే జింక కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అది ఆ మూలికల్ని తినేసింది.
నన్ను క్షమించు ఫ్రెండ్. నేను నీ స్నేహాన్ని, నిన్ను అనుమానించాను. నన్ను నమ్ము, నిన్ను మళ్ళీ ఇక్కడ చూసి నాకు చాలా సంతోషంగా ఉంది.
అవి రెండూ చాలాసేపు వరకు మాట్లాడుకున్నాయి. ఇంతలోనే జింకకి నయమైపోయింది.
అయ్ బాబోయ్! ఇలా చూడు ఫ్రెండ్, నాకు పూర్తిగా నయమైపోయింది.
అది దాని కాళ్లమీద నిలబడింది. అలాగే ఎగరడం దూకడం మొదలుపెట్టింది. అవి రెండూ గుహ నుండి బయటికొస్తూనే వాటికి ఆ మూడూ మహారాజుతో కలిసి అక్కడికి వస్తూ కనిపించాయి.
అరే, మీతో పాటు ఈ మహారాజుగారు ఇక్కడేం చేస్తున్నారు?
ఇలా చూడండి, ఇదే ఆ జింక. దీన్నే మీకోసం మేం సిద్ధం చేశాము.
ఆ మాట విని జింక చాలా భయపడింది. ఇప్పుడు దానికి అర్థమైంది ఆ మూడూ దానికి ఎందుకు సేవలు చేశాయో.
నాకు ఇష్టమైన భోజనం ఈ జింక.
ఇలా అంటూ మహారాజు జింక వైపుకు వెళ్లడం మొదలుపెట్టింది. కాని ఇంతలోనే ఏనుగు దాని ఎదురుగా వచ్చి ఇలా అంది.
నేనుండగా ఎవ్వరూ నా ఫ్రెండ్ని ఏమీ చెయ్యలేరు.
అలా అని అది మహారాజుని గట్టిగా గుద్దడంతో అది దూరంగా వెళ్లి పడింది.
మీరు నన్ను ఇన్సల్ట్ చేయడానికి ఇక్కడికి తీసుకొచ్చారా?
లేదు లేదు, చూడండి, అలా ఏం లేదు. మేం మీకు భోజనం పెట్టాలని అనుకున్నాం అంతే.
ఆ ఏనుగుతో దెబ్బలు తినడానికి తీసుకొచ్చారా నన్ను? మీ సంగతి చెప్తాను.
అలా అంటూ మహారాజు వాటిని తరమడం మొదలుపెట్టింది. అవి అరుస్తూ గోల పెడుతూ అక్కడ్నుండి పారిపోయాయి. జింక ఇంకా ఏనుగు ఇది చూసి చాలా సంతోషించాయి. ఇంకా ఎప్పటిలాగే కలిసి తిరగటానికి బయల్దేరాయి.
అరే కొంగ, నేను ఇంత అందంగా పాట పాడుతున్నాను, కానీ నువ్వు ఏమి అనటం లేదు ఎందుకు? కనీసం నన్ను పొగడొచ్చు కదా. నేను ఎలా పాడుతున్నాను?
ఆ, నీది చాలా మంచి గొంతు. నువ్వు చాలా బాగా పాడుతున్నావు.
కొంగ మరియు గాడిదల స్నేహం. కొంగ స్నేహితుడైన గాడిద. ఒక అడవిలో లక్కీ అనే ఒక కొంగ ఉండేది. దానికి ఒక చెడు అలవాటు ఉండేది. అది చిన్న చిన్న విషయాలకి అలుగుతూ ఉండేది. ఒకరోజు అది మిగతా జంతువులతో కలిసి దాగుడుమూతలు ఆడుకుంటూ ఉంది. కోతి దాని కళ్ళు మూసుకుని 10 వరకు లెక్కపెట్టడం మొదలుపెట్టింది. ఏనుగు, జింక, వుడ్పెకర్ ఇంకా ఎలుగుబంటి అన్నీ ఏదో ఒకచోట దాక్కున్నాయి. కొంగ కూడా చెట్ల మధ్యలోకి వెళ్లి దాక్కుంది.
8, 9, 10 నేనొస్తున్నాను.
అలా అంటూ కోతి ఇటూ అటూ చూపులు తిప్పుతుంది. కొంగ మెడ పొడవుగా ఉండటం వల్ల దానికి కొంగ అందరికన్నా ముందు కనిపించింది. అది నెమ్మదిగా కొంగ వెనక్కి వెళ్లి ఇలా అరిచింది.
డప్పా, దొరికేశావ్. నేను లక్కీ కొంగని అందరికంటే ముందు పట్టుకున్నాను. ఇంక ఈసారి తానే సిపాయి అవుతుంది.
మిగతా జంతువులు చప్పట్లు కొడుతూ బయటికొచ్చేశాయి. ఇది చూసి కొంగ అలిగి మొహం ముడుచుకుంది.
మీరు ఎప్పుడూ ఇలానే చేస్తున్నారు.
అరే కొంగ, నువ్వెందుకని బాధపడుతున్నావు?
మీరు ఎప్పుడూ అందరికన్నా ముందు నన్నే పట్టుకుంటున్నారు. అందువల్ల ప్రతిసారి నేను సిపాయిని కావాల్సొస్తుంది.
అలా ఏం లేదు కొంగ, ఇందులో నీ తప్పే ఉంది. నీ మెడ బాగా పొడవుగా ఉంది. నువ్వేమో చిన్న చెట్ల వెనకాల దాక్కుంటావు, అందుకే త్వరగా పట్టుబడతావు.
అలా ఏం కాదు. రాము ఏనుగు నాకన్నా పెద్దగా ఉంది. మరి తనెందుకు పట్టుబడడు?
ఒక్కోసారి నేను కూడా త్వరగా పట్టుబడతాను. ఇందులో అలగడానికేముంది?
నేనిక్కడి నుండి వెళ్తున్నాను. నాకు మీతో ఎటువంటి స్నేహమూ వద్దు.
అలా అంటూ కొంగ మూతి ముడుచుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయింది. చాలా దూరం నడిచిన తర్వాత అది ఒక మర్రిచెట్టు కిందికి వెళ్లి కూర్చుంది. అదక్కడ కూర్చుని కొన్ని క్షణాలే అయింది. ఇంతలో అక్కడికొక గాడిదొచ్చింది.
అదే నేను చూసింది నిజమేనా? ఒక పొడవైన మెడ ఉన్న కోడి.
నేను పొడవు మెడ ఉన్న కోడిని కాదు. నేను కొంగని. మా మెడలు ఇలానే ఉంటాయి.
ఓ అవునా, నేను ఆశ్చర్యపోయాను. సరే, నా పేరు రాంచో. నేను ఒక గాడిదని. గాడిద తెల్లపైన కొమ్ములుండవు.
అవును, అది నాక్కూడా తెలుసు.
నేను నీకు ఎందుకు చెప్పానంటే మళ్ళీ నువ్వు కొమ్ములు లేని ఎద్దు ఉంటుందనుకుంటావేమో అని చెప్పా.
దాని మాటలు విని కొంగ నవ్వి ఇలా అంది.
<laughs> నువ్వు చాలా తమాషాగా మాట్లాడుతున్నావు. నాక్కూడా నిజంగా నీలాంటి స్నేహితులే కావాలి.
నిజంగానా? నేను కూడా ఒంటరిగా ఉన్నాను. నాకు కూడా నీతో స్నేహం చేయడం చాలా సంతోషం.
అవి రెండూ మంచి స్నేహితులైపోయాయి. రెండూ కలిసి చాలా విషయాలు మాట్లాడుకున్నాయి. కొంగ ఇంకా దాని పాత స్నేహితుల్ని మర్చిపోయి పూర్తి సమయం దాంతో గడపడం మొదలుపెట్టింది. ఒకరోజు గాడిద ఆకాశంలో చంద్రుణ్ణి, నక్షత్రాల్ని చూసి ఢెంచూ ఢెంచూ అనడం మొదలుపెట్టింది. దాని పాటతో కొంగ చెవులు పగిలిపోతున్నాయి. కాని అది కొంగకి ఏకైక స్నేహితుడు కావడంతో దాన్ని ఏమీ అనలేదు.
అరే కొంగ, నేను ఇంత అందంగా పాట పాడుతున్నాను, కానీ నువ్వు ఏమి అనటం లేదెందుకు? కనీసం నన్ను పొగడొచ్చు కదా. నేను ఎలా పాడుతున్నాను?
ఆ! నీది చాలా మంచి గొంతు. నువ్వు చాలా బాగా పాడుతున్నావు.
కొంగ నోటి నుండి దాని గురించి పొగడ్తలు విని గాడిద ఇంకా గట్టిగా డాంచూ డాంచూ అనడం మొదలుపెట్టింది. ఇష్టం లేకపోయినా కూడా కొంగ దాన్ని పొగుడుతూ ఉండేది. ఇంకా రోజూ రాత్రి ఇదే రొటీన్ అయ్యింది. గాడిద రోజూ రాత్రి ఇలానే డాంచూ డాంచూ అని అరిచేది. కొంగకి ఇష్టం లేకపోయినా దాని పాట వినాల్సొచ్చేది. ఇప్పుడు కొంగకి దాని పాత ఫ్రెండ్స్ గుర్తుకొచ్చాయి. అయినా కూడా దానికి వాటి దగ్గరికి తిరిగి వెళ్ళడానికి ధైర్యం సరిపోలేదు. ఒకరోజు రాత్రి రెండూ చెరువు ఒడ్డున చెట్ల దగ్గర కూర్చుని ఉన్నాయి.
అరే వా, వెన్నెల ఎంత అందంగా ఉందో! ఇంత అందమైన వెన్నెలని చూసి నాకు పాట పాడాలనిపిస్తుంది.
అప్పుడే వాటికి అక్కడ ఏదో కదలికలు వినిపించాయి. కొంగ దాని పొడవైన మెడని పైకెత్తి చెట్ల వెనక్కి చూసింది. అక్కడ దానికి ఒక వేటగాడు చేతిలో గన్ పట్టుకుని కనిపించాడు. అతను క్యాంప్ బయట అగ్గి ముట్టించుకుని కూర్చునున్నాడు.
రాంచో, మనం ఇప్పటికిప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. ఇక్కడ వేటగాడితో ప్రమాదముంది.
లేదు, ఈ సమయానికి నేను ఎక్కడికి వెళ్ళను. ఇది నేను పాట పాడే సమయం.
ప్లీజ్ రాంచో, అలా అనకు. ముందు ఇక్కడి నుండి పద. ఆ తర్వాత ఎంత కావాలంటే అంత పాడుకో.
లేదు, నేను ఇక్కడే పాడతాను.
అలా అని గాడిద దాని పాట మొదలుపెట్టింది.
ఢేంచో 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 ఢేంచో.
ఈ పాట విని వేటగాడు తన చెవులు మూస్కున్నాడు. అయినా కూడా గాడిద పాడుతున్న పాట తనకి వినిపిస్తోంది. వేటగాడు కోపంలో చూడకుండానే శబ్దం వస్తున్న వైపుకి గురిపెట్టాడు. తన బుల్లెట్ గాడిదకి తగలకుండా వెళ్ళి కొంగ రెక్కకి తగిలింది.
ఆ! ఆ!
ఓయ్ దేవుడా, రక్తం!
రాంచో, నాకు సహాయం చెయ్యి.
కొంగకి రక్తం కారడం చూసి గాడిద అక్కడ్నుండి పారిపోయింది. ఇప్పుడు కొంగ దాని ప్రాణం కాపాడుకోడానికి ఇక్కడా అక్కడా దాక్కుంటూ తిరుగుతోంది. కాని వేటగాడు దాని రక్తం చుక్కలను వెంటాడుతూ వెంటాడుతూ అది ఉన్న చోటు దగ్గరికి చేరుకున్నాడు.
<laughs> వాహా, ఇదొక కొంగ. జూ పార్కులో దీనికి మంచి గిరాకీ ఉంటుంది.
ఇంతలోనే వెనక నుండి కొంగ పాత స్నేహితులు రాము ఏనుగు ఇంకా మోంటూ కోతి వచ్చాయి. మోంటూ కోతి వేటగాడి గన్ను లాక్కుంది. ఇంకా రాము ఏనుగు తొండంతో గట్టిగా కొట్టేసరికి అతను చెట్ల మధ్యలోకి వెళ్లి పడిపోయాడు.
ఓరి దేవుడా! ఆ!
ఆ తర్వాత ఏనుగు కొంగని దాని వీపు మీద కూర్చోపెట్టుకుంది. మూడూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. కాసేపటి తర్వాత అవి ఎప్పుడూ ఆడుకునే ప్రదేశానికి చేరుకున్నాయి. అక్కడ వాటికి మిగతా స్నేహితులు కూడా కనిపించాయి. కొంగ ఇంకా నొప్పితో బాధపడుతోంది. దాన్ని చూసి అన్ని జంతువులు బాధపడ్డాయి. ఏనుగు దాన్ని నేలమీద కూర్చోబెట్టింది.
వుడ్ పేకర్, తనకు బుల్లెట్ తగిలింది. త్వరగా ఏదో ఒకటి చెయ్యి.
అది కొంగ బాధపడటం చూసి ఇలా అంది.
నేను ఈ బుల్లెట్ని తీయగలను కొంగ, కానీ నీకు కాస్త నొప్పిగా ఉంటుంది.
ఏం పర్వాలేదు, ప్రస్తుతం తనకి ప్రాణాలు కాపాడటం ముఖ్యం.
ఆ మాట విని వుడ్పెకర్ కొంగ రెక్కని దాని ముక్కుతో రెండుసార్లు పొడిచింది. ఆ తర్వాత మూడోసారి పొడిచి ఆ బుల్లెట్ని బయటికి తీసేసింది.
హా, ఇప్పుడు నీకు చాలా చాలా కృతజ్ఞతలు వుడ్పెకర్. ఇప్పుడు నాకు చాలా ఉపశమనంగా ఉంది.
ఇంతలోనే మోంటూ కోతి ఒక ఆకు నూరి తీసుకొచ్చింది. దాన్ని కొంగ గాయం మీద బాగా పట్టించింది. అది పట్టించగానే కొంగకి నొప్పి మాయమైపోయింది.
ఇంకా రేపు ఉదయం లోపు నీకు నయమైపోతుంది కొంగ. నయమయ్యాక నీ ప్రాణ స్నేహితుడు గాడి దగ్గరికి వెళ్ళొచ్చు.
నన్ను క్షమించండి ఫ్రెండ్స్. నా అలిగే అలవాటు కారణంగా నేను ఎప్పుడూ మీ స్నేహాన్ని అర్థం చేసుకోలేదు. ఆటలో గెలుపోటములు సహజం. అది నేను అర్థం చేసుకోలేకపోయాను. ఆ గాడిదలాంటి వాళ్ళని నా ఫ్రెండ్స్ అనుకున్నాను. తను కష్ట సమయంలో నన్ను వదిలేసి పారిపోయింది. ఇక నుండి నేను ఎప్పటికీ మీతోనే ఉంటాను. అలాగే ఏ విషయంలోనూ మీతో అలగను కూడా.
ఎంత మంచి విషయం చెప్పావు!
చాలా మంచి విషయం చెప్పావు.
ఆ రోజు నుండి కొంగ మళ్ళీ దాని పాత స్నేహితులతో కలిసి ఉండడం మొదలుపెట్టింది. దాని గాయం నయమైపోయింది. దాని జీవితం కూడా ముందుకన్నా అందంగా మారిపోయింది. ఇప్పటిక్కూడా దానికి గాడిద డాంచూ డాంచూ అనేది గుర్తొస్తే అది గాడిదని తలుచుకుని గట్టిగా నవ్వుకునేది.